కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదక ఘటన అనేక కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ట్రావెల్స్ బస్సు బైక్ను ఢీకొట్టడంతో ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదానికి గురైన బస్సుపై తెలంగాణలో 16 చలాన్లు ఉండగా 23,120 ఫైన్లు పెండింగ్లో ఉన్నాయని తేలింది. 2024 జనవరి 27వ తేదీ నుంచి 2025 అక్టోబర్ 9వ తేదీ వరకు ఈ బస్సు 16 సార్లు ట్రాఫిక్ నిబంధనలు క్రాస్ చేసినట్లు తెలిసింది. 9 సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించడంతో జరిమానాలు పడ్డాయి. హై స్పీడ్, డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనలు చలాన్లు పడినట్లు తెలిసింది. ప్రమాదానికి గురైన బస్సు DD 01 N 9490 నంబర్తో రిజిస్టర్ అయినట్లు AP రవాణా శాఖ తెలిపింది. ఈ బస్సు ఫిట్గానే ఉందని, బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు వచ్చాయని పేర్కొంది. Kaveri Travels పేరిట రిజిస్టర్ చేసిన ఈ బస్సు నడుపుతున్నారు. 2018 మే 2న బస్సును డామ్ అండ్ డయ్యూలో రిజిస్ట్రేషన్ చేశారు. ఈ బస్సుకు 2030 ఏప్రిల్ 30 వరకు టూరిస్ట్ పర్మిట్ జారీ అవ్వగా ప్రమాదానికి గురైన బస్సు ఫిట్గా ఉంది అని తెలిపారు. 2027 మార్చి 31 వరకు ఫిట్నెస్ ఉంది. 2026 ఏప్రిల్ 20 వరకు బస్సుకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు చెలరేగాయని చెప్పారు. అన్ని కోణాల్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నట్లు రవాణా శాఖ వివరించింది. దర్యాప్తు నివేదిక మేరకు భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామని తెలిపింది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. ఇక దీనిపై మరింత సమాచారం కర్నూలు నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ ఫోన్ ఇన్లో అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి.
కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఘోర ప్రమాదం అందరికీ తెలిసిందే. ఏదైతే ఆ తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం ఘటన అనేక కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ట్రావెల్స్ బస్సు బైక్ను ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం గురైన బస్సుపై తెలంగాణలో 16 చలాన్లు ఉండగా దానిలో 23,120 ఫైన్లు పెండింగ్లో ఉన్నాయని తేలింది. అయితే 2024 జనవరి 27వ తేదీ నుంచి 2025 అక్టోబర్ 9వ తేదీ వరకు ఈ బస్సుపై 16 సార్లు ట్రాఫిక్ నిబంధనలు క్రాస్ చేసినట్లు తెలిసింది. 9 సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించడంతో పాటు జరిమానాలు పడ్డాయి. హై స్పీడు, డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనలపైన కూడా చలాన్లు పడినట్టుగా తెలుస్తోంది. ప్రమాదానికి గురైన బస్సు DD 01 N 9490 నంబర్తో రిజిస్టర్ అయినట్లు AP రవాణా శాఖ తెలిపింది. ఈ బస్సు ఫిట్గానే ఉందని, బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు వచ్చాయని పేర్కొంది. Kaveri Travels పేరిట రిజిస్ట్రేషన్ చేసిన బస్సు నడుపుతున్నారు. 2018 మే 2న బస్సును డామన్ డ్యూలో రిజిస్ట్రేషన్ చేశారు. ఈ బస్సుకు 2030 ఏప్రిల్ వరకు కూడా టూరిస్ట్ పర్మిట్ జారీ అవగా ప్రమాదానికి గురైన బస్సు ఫిట్గా ఉంది. 2027 మార్చి 31 వరకు ఫిట్నెస్ ఉంది. 2026 ఏప్రిల్ 26 వరకు కూడా బస్సుకు ఇన్సూరెన్స్ ఉంది. బైక్ను బలంగా ఢీ కొట్టడం వల్లే బస్సులో మంటలు వచ్చాయి అని అన్ని కోణాల్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నట్లు రవాణా శాఖ వివరించింది. దర్యాప్తు నివేదిక మేరకు భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామని తెలిపింది. దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. అయితే ఈ బస్సులో ప్రయాణిస్తున్న వారిలో దాదాపు ఇప్పటికే 22 మంది మృతదేహాలను ట్రేస్ అవుట్ చేసి వారికి ఈ ఘటనా స్థలంలోనే PM నిర్వహిస్తున్నారు. గగన.
Yes, thank you for the updates Muralikrishna.